హాయ్ అండి. సో ఇన్ని రోజుల నుంచి పిల్లలతో ఉండి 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 వాళ్ళ స్కూల్కి వెళ్ళిపోయేసరికి అసలు ఇంట్లో ఎట్లుందంటే అసలు చూడండి, ఇల్లు మొత్తం కూడా అంత అసలు ఎంత డల్గా బోసిపోయిందో చూడండి. సో పిల్లలు ఇన్ని రోజులు ఉండి ఉండి వాళ్ళు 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 చేసే అల్లరి, వాళ్ళు పెట్టే, వాళ్ళు విసిగించే విధానం, ప్లస్ వాళ్ళ ఇంట్లో ఉంటే మనకి పనితో బిజీ, పిల్లలతో ఎంత అసలు ఇన్ని రోజులు కూడా టూ మంత్స్ కూడా ఎంత అసలు గజిబిజి గజిబిజి అయిపోయింది అసలు. ఒక కొంతమందికి అయితే అసలు చెప్పలేము, ఇంక అంత అల్లరి అంత అల్లరి భరించి ఒక్కసారిగా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయేసరికి అసలు నాకైతే అసలు ఎంత అంటే ఎంత బోరింగ్గా ఉందంటే ఇంట్లో అసలు పని అయితే టక్టక్క ఎలాగో పిల్లలు ఇంకా స్కూల్ స్టార్ట్ అయింది మనకి ఆల్మోస్ట్ పని అంతా మార్నింగ్ అయిపోతుంది కదా. సో పిల్లలు వెళ్ళాక ఇంకొంచెం ఏమైనా వర్క్ ఉంటే అదైతే చేసేసుకున్న తర్వాత ఇంకంతా ఖాళీ అయ్యేది, అసలు ఇల్లు మొత్తం పోసిపోయింది, పని అయితే అంతా అయిపోయింది. ఎందుకంటే పని చేసే టైంలో నేను వీడియో తీద్దాం అనుకున్నాను కానీ బట్ ఇంకా పని కొంచెం హడావుడిగా చేసేసుకున్నాను అనమాట, కెమెరా పెట్టి వీడియో అయితే షూట్ చేయలేదు. సో ఇవైతే నైట్ పిండేసిన బట్టలు ఉంటే కొన్ని తీసుకొచ్చిన, ఇంకా ఆల్రెడీ మళ్ళీ ఇప్పుడు కూడా కొన్ని బట్టలు ఉంటే వాష్ చేసేసి పైన ఎండేసిన. అంటే ఇక్కడ మూడు రోజుల నుంచి అయితే అసలు ఫుల్ చిన్న ఏమంటారు చిన్న చిన్న చినుకులు అనమాట, వర్షం అలా వస్తుంది, పెద్దగా రావట్లేదు ఇటు చిన్నగా రావట్లేదు, మామూలుగా లైట్గా చినుకులు పడతా ఉన్నాయి. ఆ త్రీ డేస్ నుంచి బట్టలు అసలు ఎండలేదనమాట. మళ్ళీ ఈరోజు ఇంకా నైట్ నైట్ నుంచి పోయింది వర్షము. పిన్ని వాళ్ళు వచ్చి నైట్ నిన్న ఆఫ్టర్నూన్ వెళ్ళారు, ఇంకా నేను ఈవినింగ్ బట్టలన్నీ వేసేసిన అనమాట. అవన్నీ కొన్ని ఉంటే తీసుకొచ్చిన, మళ్ళీ మళ్ళీ మార్నింగ్ బట్టలు కొన్ని కొన్ని ఉంటే వాష్ చేసి పైన వేసిన, మళ్ళీ మబ్బు మబ్బుగా ఉంది, ఎప్పుడు వర్షం వచ్చేది తెలియదు అనమాట. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి వర్షం ఎప్పుడు వస్తుంది అనేది చెప్పలేము. సో ఫైనల్గా అయితే ఇంకా ఎప్పుడు ఇప్పుడు పనులు అప్పుడు ఫినిష్ చేసుకోండి, ముఖ్యంగా బట్టల విషయంలో, ఎందుకంటే ఇక బట్టలు ఇంట్లో ఆరి ఆరుకున్నాయి అనుకో మొత్తం స్మెల్ వచ్చేస్తాయి అని చెప్పేసి. చూడండి మా ఇంద పొద్దున్న నుంచి అయితే ఫుల్ ఎండ కొట్టింది, కొద్దిసేపట్లో మళ్ళీ ఎమ్మటే మబ్బు మబ్బుగా అయిపోయింది. గాలిదుమ్ము కూడా స్టార్ట్ అయింది, మిట్ట మధ్యాహ్నం గాలిదుమ్ము కూడా వస్తుంది. సో అదనమాట అసలు డే. అసలు ఈ పిల్లలు లేకుండా అసలు ఇంట్లో అసలు ఎలా ఉంటాం చెప్పండి, అంత బోరుగా ఉందంటే నాకైతే ఇక ఏముందండి, వాళ్ళు వెళ్ళిపోతే ఇంకా కొంచెం మన పని చేసేసుకుని తినడం అట్లా. నాకేం అస్సలు ఖాళీగా ఉండబుద్ధి కాదు. నీకు చెప్పాను కదా మీకు చాలా వీడియోస్లో ఏదో ఒక వర్క్ చేయాలని. ప్రజెంట్ నాకు అసలు చేయడానికి కూడా ఏం వర్క్ లేదు ఇంట్లో, చాలా బోరుగా ఉంది. ఇంకా సరే ఎలాగో లాగ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేసిన. కొంచెం మిషన్ వర్క్ అయితే ఉంది, మా పాప కొన్ని స్టిచ్ చేసేవి ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉంటే అవి అయితే కుట్టేస్తాను, లేదా రై ఈరోజు యాక్చువల్లీ టిఫిన్ దోశ చేసిన. నేను ఎక్కువ టిఫిన్స్ తినను, మీ అందరికీ తెలుసు కదా. అయితే దోశ పిల్లలకి దోశ వేసి ఇచ్చేసాను. ఇంకా దోశ నేను తర్వాత వేసుకుందాంలే అనుకున్నా కానీ నాకు ఆ టైం వచ్చేసరికి ఆ టిఫిన్ మీద ఇంట్రెస్టే పోయింది. ఇంకా పని అంతా చేసేసరికి ఇంకా రైస్ తిన ఎక్కువ నేను రైసే తింటాను ఆల్మోస్ట్. ఎక్కువ కొంచెం తిన్నా నేను రైస్ తింటాను అనమాట. ఓ ఇంత ఏం తినను, కొంచెమే తింటాను కానీ రైస్ తింటాను. టిఫిన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వను, నాకు అసలు ఇష్టం ఉండదు కూడా. వంకాయ టమాటా కర్రీ చేసిన అనమాట, పచ్చిమిర్చి కారం వేసి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. అన్నం తినేసిన పని అంతా టైము కరెక్ట్గా టూ అయిందండి.
మళ్ళీ ఫినిష్
ఇంకొక టూ అండ్ హాఫ్ అవర్స్లో పిల్లలు అయితే స్కూల్ నుంచి వస్తారు. ఇంక ఈ లోపు నేను కొంచెం అన్నం తినేసి బట్టలు ఉన్నాయి కదా అవి మడతేసేసి ఇంకా మిషన్ వర్క్ చేస్తే చేస్తాను, ఇంకా లేదంటే లేదనమాట. సో పిల్లలు లేకుండా నా డే ఎలా ఉంటుంది, నాకు నేను చూసుకోవడానికైనా ఎలా ఉంటుంది అని చిన్న లాగ్ లాగా షూట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఆ షాప్ దగ్గర చెప్పాను కదా శారీస్ అని, ఆంటీ శారీస్ తీసుకొచ్చింది కొత్త మోడలు. రమ్మనింది షాప్ దగ్గరికి రమ్మ శారీస్ పెట్టుకుందు వీడియోస్ అని చెప్పేసి అన్నది. ఏమో వెళ్తానో వెళ్ళనో తెలియదు, ఒకవేళ వెళ్తే మాత్రం కంపల్సరీగా అక్కడ కూడా తీస్తాను.
వెళ్తే వెళ్తే మాత్రం కొత్త మోడల్ శారీస్ తెచ్చింది. ప్లస్ ఆంటీ ఏంటంటే చీరలు ఆంటీ తెచ్చే దగ్గర ఎక్కడో నీకు చెప్తానమ్మా, కావాలంటే నువ్వు కూడా తీసుకొచ్చుకుందుగా అని చెప్పింది. విజయవాడలో అనమాట ఆంటీ తీసుకొచ్చేది. సో విజయవాడలో హోల్సేల్ షాప్లో ఎక్కడిది ఆంటీ ఏమో మామూలుగా హో ఇట్లా బిజినెస్ అంటే ఇట్లా బిజినెస్ చేసుకునే వాళ్ళు అన్ని బండిలు బండిలు తెస్తారు కదా శారీస్, కానీ ఆంటీ అలా తీసుకురాదంట. ఎందుకంటే సింగిల్ సింగిల్ అంటే కొన్ని కొన్ని నచ్చినవి డివైడ్ చేసుకొని తీసుకొస్తుందంట. ఎందుకంటే ఆంటీ అన్నీ సేల్ అవ్వమ్మ, బండిలు బండిలు తెస్తే మళ్ళీ శారీస్ మిగిలిపోతాయి, అందుకని నేను అలా దేను, నేను విడివిడిగా కొన్ని కొన్ని నచ్చిన శారీస్ ఏరుకొని తీసుకొస్తాను, అందుకే నాకు కాస్ట్ ఎక్కువ పడుతుంది, బండిల్గా తీసుకుంటే తక్కువ పడుతుంది అని చెప్పింది అనమాట. సో చూడాలి, నా అది ఈ ఆలోచన అయితే ఉంది, బట్ దీన్ని నేను ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తాను, ఎప్పుడు అది ఏంటి అనేది నాకు కూడా ఒక ఐడియా లేదు. బట్ నాకైతే ఖచ్చితంగా చేయాలనే థాట్ అయితే చాలా ఎక్కువగా ఉంది, ఎప్పటి నుంచో కూడా ఉంది. బట్ నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, కానీ అసలు అవి శారీస్ బిజినెస్ అంటే మనం మనీ ఇన్వెస్ట్ చేసి డబ్బుతో పనండి, అంత ఈజీగా తెచ్చి అవి వేస్ట్ చేసుకోలేం కదా. అన్నీ ఆలోచించుకొని ఆ స్టెప్ వేయాలి. మళ్ళీ ప్లస్ మీ సపోర్ట్ కూడా ఉండాలి కదా, మీ సపోర్ట్ లేకపోతే నేను తెచ్చినవన్నీ కూడా వేస్ట్ అవుతాయి కదా. సో అది కూడా చూస్తున్నాను. సో ఏమైద్దో ఏమో తెలియదు, మొత్తం దేవుడి మీద భారం వేసిన. ఇంకా ఎప్పుడు తీసుకొస్తాను ఏంటి అనేది కూడా అప్కమింగ్ వీడియోస్లో అయితే నేను షేర్ చేస్తాను. సో ఓకేనా, ఇప్పుడైతే ఫుల్ ఆకలేస్తుందండి. సో అన్నం అయితే తినేస్తాను. మీ అందరు తిన్నారా లేదా కమెంట్ చేయండి. ఓకే, సో ఇంకా అన్నం అయితే ఇప్పుడే తినడం స్టార్ట్ చేసినండి. నా బిడ్డేమో వంకాయ కూర వద్దు మమ్మీ, వంకాయ కూర చేయొద్దు అంటది. మా వాడే మమ్మీ నాకు వంకాయ పచ్చిమిర్చి కర్రీ చేయమంటాడు. పొద్దున్నే ఎంత హడావుడిగా చెయ్యొచ్చు రెండు రెండు కర్రీస్, కానీ అంత పొద్దున్నే బాగా లే హడావుడి ఉంటుంది కదా, అంత పొద్దున్నే రెండు రెండు చేయాలంటే నాకు అసలు అవ్వట్లేదు. మరి ఈరోజు అయితే మా అమ్మాయికి వంకాయ కూరలో పెట్టాను, నేను తినను, నేను తీసుకొస్తాను బాక్స్ అనేసి అన్నది. అంతే ఉండదమ్మా, నెయ్యి వేసి పెడతాను తినని చెప్పిన. మరి తింటుందో ఈరోజు మధ్యాహ్నం బాక్స్, మధ్యాహ్నం ఈవినింగ్ బాక్స్ తీసుకొస్తుందో తెలియదు. ఒకరికి ఒకరు ఇష్టం అయితే మా పిల్లలకి ఇంకొకరికి ఇంకొకటి ఇష్టం. మా వాడికేమో లేడీ ఫింగర్ అంటే ఇష్టం, మా అమ్మాయికి ఏమో దొండకాయ అంటే ఇష్టం. అందుకని మా అమ్మాయికి కొంచెం మైండ్ తక్కువగా ఉంటుందేమో నాకు అనిపించింది. కానీ అలా ఏం కదండి, బాగానే జరుగుతుంది. కానీ దానికి ఎందుకు దొండకాయ అంటే ఇష్టం. రేపు మా అమ్మాయి కోసం దొండకాయ కర్రీ చేస్తానులే మమ్మీ తినమని చెప్పేసి అన్నాను. ఏదో తీసుకెళ్ళింది, మరి తింటుందో తిందో తెలియదు ఇక. మా ఆయన కూడా వంకాయ కూర అంటే నచ్చదు. సేమ్ మా చెర్రి వాళ్ళ డాడీ లెక్కనే, వాళ్ళ డాడీకి ఏమేం కర్రీస్ అయితే నచ్చవో సేమ్ దానికి కూడా అంతే. వాళ్ళ డాడీ తినని కర్రీస్ కూడా అది తిందు. మరి వాళ్ళ డాడీ ఫిష్ అని తిండు, వంకాయ తిండు, గోంగూర తిండు, సేమ్ మా చెర్రి కూడా అంతే. మళ్ళీ నేను ఏమేమి ఏమేమి ఎక్కువ ఇష్టంగా అంటే ఎండు చేపలు అవి ఎండు రొయ్యలు అన్నీ మేము తింటాం, వాళ్ళ డాడీ తిండు. మా సంజుకి నాకు అవి భయం ఇష్టం. మా చెర్రి వాళ్ళ డాడీ అసలు అవి చూస్తేనే ఆ స్మెల్ వస్తేనే ఇలా ఊసుకొని వెళ్ళిపోతారు. లేదంటే ఏమైనా స్ప్రేస్ కొట్టుకుంటారు స్మెల్ రాకుండా అట్లా చేస్తారు అనమాట. అగరబత్తీలు కొట్టించుకోవడం, ఆ స్మెల్ ఎప్పుడు నేను ఇంట్లో వంట చేసినా కూడా మా ఆయన బయట నుంచి వచ్చినట్టే ఎమ్మటే స్మెల్ పసిగట్టేస్తాడు. ఎప్పుడో మార్నింగ్ చేసినా కూడా నైట్కి వచ్చినా కూడా ఆ స్మెల్ ఎమ్మటే పట్టేస్తాడు. ఎమ్మటే స్ప్రేస్ కొట్టుకోవడం, అగరబత్తీలు వేయడం, ఇంట్లో స్మెల్ రాకుండా అట్లా చేస్తాడు. మా చెర్రి కూడా సేమ్ అసలు తినదండి. మరి చిన్నగా దానికి తెలియనప్పుడు తెలియనప్పుడు నేను చేసినప్పుడు తినిపించేది. ఇప్పుడు దానికి తెలుస్తుంది ఆ స్మెల్ ఆ టేస్ట్ అవన్నీ కూడా. ఇప్పుడు అసలు తినడానికి ట్రై చేయట్లేదు, వద్దు వద్దు అంటుంది. అట్లుంటుంది పిల్లలు.
తినేసి ఆ బట్టలు నేను మడతేసేసి షాప్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను. ఆంటీ దగ్గరికి వెళ్తే మాత్రం కలెక్షన్ ఉంటే చూపిస్తాను, షార్ట్స్లో పెడతాను, చూడండి షార్ట్స్, ఓకేనా?
సో నేను ఇంకెప్పుడు బట్టలు మడతేసినా కూడా నా చిట్టి తల్లి అయితే వచ్చి నాకు మంచిగా హెల్ప్ చేస్తుంది. నేను మడతేసి ఇస్తా ఉంటే కూడా తను మళ్ళీ అన్ని సెల్ఫ్లో సర్దుతుంది. వద్దు మమ్మీ నువ్వు పెట్టొద్దు, నేను సెల్ఫ్లో అన్ని సర్దేస్తాను అని చెప్పేసి సర్దుతుంది అనమాట. ఇంక ఇప్పుడు ఎలాగో లేదు కాబట్టి నేను సర్దుతున్నాను. షాప్ దగ్గరికి వెళ్ళాను, బట్ ఆంటీ అయితే లేదు, వచ్చేసాను.
చెర్రీ అయితే వచ్చేసింది పాపం, ఫోర్ థర్టీకి వచ్చి నేను పడుకున్నాను అనమాట. ఇంకొచ్చేసి పాపం తను కూడా నాతో పాటు ఆ రూమ్లో పడుకుంది. ఇంకా నేను లేచి మోటార్ వేద్దాం లేసరికి మళ్ళీ వెంటనే లేచి పాపం చూడండి కింద పడుకుంది. ఏం ఆడ పడుకోవచ్చు కదా తల్లి చెర్రీ, ఆడ పడుకోవచ్చు కదా, ఎందుకు వచ్చావు? ఇంకా వాళ్ళ అన్నయ్య అయితే రాలేదనమాట, స్టడీ అవర్ ఉందంట వాడికి సిక్స్ సిక్స్ వరకు, సిక్స్కి వస్తాడంటే, అంటే ఇప్పుడు సిక్స్ వస్తుంది దాదాపు. సో ఇంక ఇప్పుడైతే వాళ్ళ అన్నయ్య వస్తున్నాడు అనమాట. ఇంకా పిల్లల కోసం అయితే ఈరోజు ఏం స్నాక్స్ చేయలేదండి. సో ఇంకా దోశ పిండి ఉంది, దోశలు వేసి ఇద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంకా పాపం ఇంకా దోశలు అయితే వేసేసి ఇంకా మోటార్ అయితే వేసిన అనమాట. పైన బట్టలు ఉన్నాయి తీసుకొని ట్యాంక్ నిండిందో లేదో చూసి మల్లెపూలు పోసుకొని బట్టలు తీసుకొని ఇచ్చేయాలన్నమాట. ఇంకా బట్టలు తీసేసుకొని పైన మల్లెపూలు ఉన్నాయన్నమాట, అవి కూడా కోసేసుకొని ఇంకా కిందకైతే వచ్చేస్తున్నాను. ట్యాంక్ కూడా నిండిపోయింది. సో ఇంకా ఇంకా మా సంజు అయితే ఇంకా రాలేదండి, సిక్స్ స్టార్టింగ్ కూడా. మరి ఏంటో ఒకసారి మేడంకి, స్కూల్ మేడంకి ఫోన్ చేయాలి, ఓకేనా? ఇంత చీకటి చీకటి చీకటి. ఇదిగో పువ్వులు కూడా కోసుకొచ్చిన, పట్టుకోవడానికి రావట్లేదు అని చెప్పి మా వారి బనీలో వేసుకొని వచ్చిన, ఎందుకంటే పట్టుకోవడానికి రావట్లేదు అనమాట. ఓకేనా, చూస్తూ ఉండండి.
ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసిన అనమాట. ఇంకా దోశలు అయితే వేసేస్తున్నాను. ఇంకా సంజు కూడా వచ్చే టైం అయింది. చరితని ఇంకా నిద్ర లేపేసి ఇద్దరికి దోశ పెడదాం పాపం. ఈరోజు నేను చెప్పాను కదా మార్నింగ్ వంకాయ కూర పెట్టాను, తింటదో తినదో అని చెప్పేసి పాపం తినలేదండి, కొంచెమే తినింది. ఇక పాపం అందుకని చెప్పి ఇంకా ఆకలేస్తుందని చెప్పి టక్టకా దోశలు వేస్తున్నాను. చాలామంది దోశలు ఎక్కువ నాన్ స్టిక్ యూజ్ చేస్తారు కదా, నేనైతే అస్సలు నాన్ స్టిక్, నాకెందుకు నాన్ స్టిక్లో అంత టేస్ట్ అనిపించదు. నాకు ఐరన్లో ఐరన్ ప్యాన్ మీద చేస్తేనే టేస్ట్ అనిపిస్తుంది. ప్లస్ చాలామంది ఐరన్ ప్యాన్ మీద సరిగ్గా దోశలు రావంటారు. అసలు నేనైతే చాలా అంటే చాలా సింపుల్గా వేసుకుంటాను, ఎంత చక్కగా వచ్చాయి దోశలు చూసారు కదా. మళ్ళీ దీంట్లో నేను చపాతీ కూడా చేస్తాను. చపాతీలు చేస్తే దోశ రావు అది ఇది అనేసి అంటారు. ప్లే అసలు నే నాకైతే చాలా బాగా వస్తాయి. జస్ట్ ఒక ఆనియన్ రాసేసి ఆయిల్ కూడా డైరెక్ట్గా పిండి వేసేసి తర్వాత నేను ఆయిల్ వేస్తాను. నాకైతే ఇట్లనే నచ్చుతాయి, ఇదే టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ నాన్ స్టిక్ యూజ్ చేయడం కంటే ఈ ఐరనే బెటర్ అనమాట. ఇంకా ఇంతలోపు సంజు వచ్చాడు. సరే ఇంకా బ్యాగ్ బరువు అవుతుందని చెప్పి అక్కడ దాకా వెళ్ళి బ్యాగ్ తీసుకుని వచ్చాను. ఈలోపు నా బిడ్డ నిద్రపోయింది. నా సౌండ్ ఇంత తక్కువ లేసి మళ్ళీ టిఫిన్ తింటుంది, చూసారా, అబ్జర్వ్ చేశారా? ఇంకా నెక్స్ట్ వీడికి కూడా పెట్టేసిన అనమాట. పిల్లలు ఇద్దరు తిని ఇంకా వాళ్ళేదో హోంవర్క్ చేసుకుంటున్నారు.
హాయ్ ఫ్రెండ్స్.
అయిపోయిందా హోంవర్క్ నీది నాని?
నాది కొంచెం ఉంది, అయిపోతుంది.
అవ్వలేదు ఇంకా నీది. నీ డైరీ సైన్ చేయలేదు, అప్పుడే బ్యాగ్ క్లోజ్ చేసావేంటి?
నాదైపోయింది.
నేను చెక్ చేయలేదే కానీ హోంవర్క్.
పూర్తిగానే బుక్స్ చదువుకున్నా ఫ్రెండ్స్.
డైరీ తీ మమ్మీ, డైరీ తీసి ఓపెన్ చేయి, డైరీ సైన్ చేసేస్తాను. ఇంకా అన్నం తినేసి పడుకుంది, ఎయిట్ థర్టీ అయింది ఆల్రెడీ.
ఎయిట్ థర్టీ అయిపోయిందా? ఇదిగోని ఫ్రెండ్స్, మా డైరీ ఇట్లా ఉంటుంది.
ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.